హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Manu construction YouTube channel. కొత్తగా ఇల్లు కట్టాలి అనుకుంటున్న వారు తాపీ పని ఏ విధంగా చేయించుకోవాలి, ఏ పని తర్వాత ఏ పని చేయిస్తే బాగుంటుంది, బేస్మెంట్ వర్క్ నుంచి ఇల్లు పూర్తయినంత వరకు వర్క్ జరుగుతున్నప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే ఫుల్ డీటెయిల్స్ మన యూట్యూబ్ ఛానల్ అయితే ఉంటాయండి. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కొత్తగా house construction చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి మన వీడియోస్ అయితే షేర్ చేయండి. వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో ఇంకో నలుగురు రీచ్ అవుతుంది. వాళ్ళు కూడా కొత్తగా ఇల్లు కట్టాలనుకున్నట్లయితే వాళ్ళకి ఈ వీడియోలు ఎంతో కొంత హెల్ప్ అవుతాయి. సో ఇంక మనం వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. రెగ్యులర్గా మన వీడియోస్ ఫాలో అయిన వాళ్ళకైతే ఈ హౌస్ తెలిసే ఉంటుందన్న. ఎందుకంటే ఈ హౌస్కి సంబంధించిన మూడు వీడియోలు నేను అప్లోడ్ చేయడం జరిగింది. అంటే బేస్మెంట్ వర్క్ నుంచి మొన్న ఎలివేషన్ పెయింటింగ్ అయినంత వరకు కూడా ఏ వర్క్ ఏ విధంగా చేసామనే ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. తాపీ పని కావచ్చు, centering, rod bending, painting, fall ceiling, ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కటి కూడా ఇంటికి సంబంధించిన వర్క్ మొత్తం మీకు ముందు వీడియో అంటే ముందు మూడు వీడియోల్లో ఉంటుంది. సో కొత్తగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతే ఫస్ట్ ఆ వీడియోస్ మూడు చూడండి. ఎందుకంటే అవి చూసిన తర్వాత ఈ వీడియో చూస్తే మీకు ఆ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది అనమాట. వర్క్ డిఫరెన్స్, అలానే ఏ వర్క్ తర్వాత ఏ వర్క్ జరిగింది, ఏ వర్క్ ఏ విధంగా చేయించాలని ఫుల్ డీటెయిల్గా మీకు అర్థమవుద్ది. సో ఆ వీడియోలు చూసిన వాళ్ళైతే వీడియో కంటిన్యూ చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, అలానే యూట్యూబ్లో చాలామంది అడిగారు నన్ను, ఇల్లు బయట సైడ్ అంతా ఓకే అన్న, వర్క్ ఏ విధంగా చేయించారు ఓకే, ఫైనల్ అవుట్పుట్ ఒక వీడియో పెట్టండి అని అడిగారు చాలామంది. సో ఇదైతే ఫైనల్ అవుట్పుట్.
లోపల మొత్తం చూశారు కదా, ఇది బ్యాక్ సైడ్ అనమాట. ఈ సందు ఆరు అడుగులు ఉంటుంది. వాష్ ఏరియా అలానే కామన్ టాయిలెట్ బ్యాక్ సైడే ఉంటుంది అనమాట ఈ సందులో. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇదిగోండి అది కామన్ టాయిలెట్. ఈ సైట్ మొత్తం కలిపి నలభై ఇంటూ యాభై అండి, రెండు వందల ఇరవై రెండు గజాలు. అదే ఎస్ఎఫ్టీ కింద మనం కౌంట్ చేస్తే రెండు వేల ఎస్ఎఫ్టీ వస్తుంది. ఈ రెండు వేల ఎస్ఎఫ్టీలో మనం construction చేసింది మాత్రం నలభై ఇంటూ నలభై రెండు అండి. అంటే అటు ఇటు సందులో ఒక ఐదు అడుగులు పోగా మనం construction చేసింది ముప్పై ఐదు ఇంటూ నలభై రెండు.
మొత్తం సైట్ construction అంటే బై ఎంట్రన్స్ పార్కింగ్ ఒక ఎనిమిది అడుగులు వదిలేసిన తర్వాత నలభై ఇంటూ నలభై రెండు కౌంట్ చేసుకొని స్లాబ్ ఏరియా పదహారు వందల ఎనభై ఎస్ఎఫ్టీ వస్తుందండి. సైట్ మొత్తం కలిపి రెండు వేల ఎస్ఎఫ్టీ, స్లాబ్ ఏరియా మాత్రం పదహారు వందల ఎనభై ఎస్ఎఫ్టీ అనమాట. అర్థమైందండి? ఈ పదహారు వందల ఎనభై ఎస్ఎఫ్టీలో మనకి ఒక మాస్టర్ బెడ్రూమ్, ఒక children's bedroom with attached toilets రెండు, అలానే డైనింగు, కిచెను, హాలు, పూజ గది. మీరు చూసిన లోపల చూసిన గదులన్నీ కూడా అంతే అన్నమాట. సో ఈ సందు మూడు అడుగులండి తూర్పు వైపు, అలాగే పడమర వైపు కూడా సందు ఉంచాం, అదొక రెండు అడుగులు సందు ఉంది. బ్యాక్ సైడ్ కామన్ టాయిలెట్కి వాష్ ఏరియాకి ఆరు అడుగులు, ఎంట్రన్స్ వచ్చేసి ఎనిమిది అడుగులండి కాంపౌండ్, ఇది ఒక ఆరు అడుగులు అనమాట. టోటల్గా కలిపి పద్నాలుగు అడుగులు మొత్తం ఎంట్రన్స్ పార్కింగ్ ఏరియా ఉంటుంది. అలానే చిన్న గార్డెన్ కూడా ఉంటుంది అనమాట. అది ఈ సైట్కి సంబంధించి వర్క్ బేస్మెంట్ వర్క్ అంటే పునాదులు వేసిన తర్వాత బేస్మెంట్ పిల్త్ బీమ్ అయిన నుంచి మీకు ఫుటేజ్ అనేది ఉంటుంది, వర్క్ ఏ విధంగా చేసామని. ఆ లింక్స్ మొత్తం నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. వీడియో అయిపోయిన తర్వాత కొత్తగా వచ్చిన వాళ్ళైతే మీకు ఒక క్లారిటీ ఉంటుంది అనమాట, ఏ విధంగా ఈ వర్క్ అయింది, ఈ సైట్ ఏంటి, ఏ పని తర్వాత ఏ పని చేయించామని డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను ఆ వీడియోస్లో. సో ఇంకా ఈ ఈ పనికి సంబంధించి అంటే హెడ్ రూమ్ ఎలా కట్టాం, ఫ్లోరింగ్ ఏ విధంగా అయ్యింది, అవి కూడా మీకు వీడియోస్ రూపంలోనే ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా డివైడ్ చేసి ఉంటుంది అనమాట పని, ఏ పనికి ఏ పని అనేది సపరేట్గా ఉంటుంది. ఆ వీడియోస్ మీరు సీరియల్గా చూసినట్లయితే అర్థమవుతుంది. రెగ్యులర్గా మన వీడియోలు చూసిన వాళ్ళకైతే దీన్ని మొత్తం నేను చూపించినంత క్లారిటీ ఉంటుంది. కానీ కొత్తగా చూసిన వాళ్ళకైతే కొత్తగా ఉంటాయి అనమాట, ఏదేదో పంది మిక్స్ చేసినట్టు ఉంటుంది. సో అన్ని వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది, ఓకే ఈ వర్క్కి సంబంధించి ఇదంతానని. ఎందుకు చెప్తున్నానంటే ఎన్నిసార్లు చాలామంది అడుగుతున్నారు, అన్న వర్క్కి సంబంధించి ఒక ఇల్లు మొదలుపెట్టిన నుంచి పూర్తయిన వరకు ఫుల్ ఇన్ఫర్మేషన్ మొత్తం ఒక వీడియో చేయన్నా అని చాలామంది కామెంట్ పెట్టారు. ఈ హౌస్కి సంబంధించి ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది అనమాట మీకు. ప్రతి ఒక్కటి కూడా వీడియోస్ రూపంలో one by one one by one one by one work మొత్తం అంతా డీటెయిల్గా ఉంటుంది. సో అది కనుక మీరు గమనించినట్లయితే, ఆ వీడియోస్ కనుక మీకు తెలిసినట్లయితే తెలుస్తుంది అనమాట. సో వీడియో అయితే విఎన్ ఎడిటింగ్లో ఎడిటింగ్ చేస్తున్నాను నేను, స్ట్రక్ అయిపోతుందండి వాయిస్, కరెక్ట్గా వస్తుందో లేదో కూడా నాకు అర్థం కాలేదు. సో ఇది రికార్డ్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి ఆలోచించుకోవాలి నేను. సో అలానే డిస్క్రిప్షన్లో ఈ పనికి సంబంధించిన లింకులన్నీ ఇస్తానని చెప్పాను కదా, స్టార్టింగ్ నుంచి ఇప్పుడు ఎండ్ అయిన వరకు అన్ని లింకులు ఇస్తాను, ఒకసారి మీరు డిస్క్రిప్షన్ చెక్ చేయండి. ఇది మొత్తం అవుట్ సైడ్ వర్క్ అనమాట, అవుట్ సైడ్ ప్లాస్టింగ్స్. సో అంతే అండి, site inside work outside work అంతా చూశారు కదా. వర్క్ ఎలా అనిపించిందో కామెంట్లో అయితే కామెంట్ చేయండి. అలానే మీ సైడ్ ఏ విధంగా వర్క్ చేస్తారు ఏంటి అనేది డీటెయిల్స్ మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కొత్తగా house construction చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకు మన వీడియో షేర్ చేయండి, ఎంతో కొంత ఉపయోగపడుతుంది. కన్ఫర్మ్గా వర్క్ డీటెయిల్స్ వాళ్ళు తెలుసుకుంటారు. ఇంకదండి. అలానే చాలామంది అడిగారు మీరు ఎక్కడెక్కడ వర్క్ చేస్తారన్నా, మా సైడ్ వచ్చి చేస్తారని అడుగుతున్నారండి. ప్రస్తుతానికి మేమైతే వైజాగ్, విజయనగరం, బొబ్బిలి, సాలూరు, పార్వతీపురం, శ్రీకాకుళం అండి. ఈ ఐదు డిస్టిక్లు అంటే ఈ ఐదు ఏరియాస్లో వర్క్ చేయడం జరుగుతుంది. So interior work, painting, fall ceiling, electrical house construction కి సంబంధించి ఏ వర్క్ ఉన్నా సరే చేస్తామండి. మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసినట్లయితే ఇన్స్టాగ్రామ్లో నెంబర్ ఇస్తా, మీరు మాట్లాడొచ్చు. లేదు అనుకున్నట్లయితే కాల్ మీ ఫర్ యాప్ నుంచి డేవిడ్ మనోహర్ అని ఐడి ఉంటుందండి. సో మీరైతే నాకు కాల్ చేయొచ్చు. మీకు ఏదైనా సజెషన్ చెప్పడం కానీ లేదంటే సైట్ విజిట్కి రావడం కానీ జరుగుతుంది. సో అది ఫ్రెండ్స్, వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్లో చెప్పండి. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. జై హింద్, బాయ్.